అర్థమైందా పాయింట్? మోయాబు నుంచి రూతు ఎక్కడికి వచ్చింది? నేనేమంటానంటే టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నారా? మోయాబు అనే లోకంలో ఉన్నా నువ్వు బెత్లెహేములోనికి వస్తేనే పరలోక భాగ్యాన్ని నువ్వు పొందుకోగలవు. లోకమనే మోయాబుని విడిచిపెట్టావు, పాపాన్ని విడిచిపెట్టావు, శాపగ్రస్తమైన జీవితాన్ని విడిచిపెట్టావు, నీ అలవాట్లు విడిచిపెట్టావు. లోకమనే మోయాబుని విడిచిపెట్టే రూతు ఏ విధంగా యూదా బెత్లెహేముకు వచ్చిందో నువ్వు నేను రావాలి నానా. యేసుబాబు వచ్చాడంటావు, నువ్వు మోయాబుని విడిచిపెట్టవు రా. పైనేమో స్టార్ కడతావు, ఇంటి కిందేమో బారెడతావు. ఏచ రక్తం ఏ జయం. మళ్ళీ హ్యాపీ క్రిస్మస్ హల్లెలూయా. ప్రతిరోజు లైట్లు వెలిగిపోతాయి. ఏసు రక్తం ఏ జయం. ఎలగవలసింది ఇంటి మీద కాదు, క్రీస్తు అనే వెలుగు నీలో ఎలగాల. అదే హల్లెలూయా. లోకమనే మోయాబును విడిచిపెట్టాలి, బెత్లెహేమునకు రావాలి నువ్వు. నేను మోయాబులోనే ఉంటాను, బెత్లెహేము అనుభవాన్ని అనిపించేస్తాను. హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అంటే లారీ వచ్చి గుద్దేసిందంటే నేచి రక్తం ఏ జయం. కొత్తదా మరి పీకి దాగా తాగి ప్రతి ఆదివారం వచ్చిన క్రైస్తవులు క్రిస్మస్కి హడావుడి చేయరండి. సంవత్సరానికి ఒకసారి దిగబడే క్రైస్తవులు బాబోయ్ వాళ్ళంతా నడవడు. వీళ్ళెవరంటే మోయాబును వదలని రకం అండి. క్రిస్మస్లో సారాంశం ఏంటంటే నువ్వు మోయాబును వదలాలి. రూతులాగా ఎక్కడ రావాలి నువ్వు? మాట్లాడతలేదు. మరి రూతులాగా నువ్వు బెత్లెహేములో ఉన్నావా మోయాబులో ఉన్నావా అర్థం చేసుకో. ఏమండి, మోయాబులుగా ఉన్నంతసేపు ఆశీర్వాదం ఉందా? లేదు. ఎక్కడికి వచ్చిన తర్వాత వచ్చిందమ్మా? బెత్లెహేమునకు రావాలి నానా బాబు. ఎక్కడ రావాలి మనం? బెత్లెహేముకు రావాలి. మోయాబుని ఏం చేయాలి మనం? విడిచిపెట్టాలి. మోయాబు విడిచిపెట్టాలి, మోయాబు కోరికలు విడిచిపెట్టాలి, శాపగ్రస్తాన్ని విడిచిపెట్టాలి. ఆ దరిద్రతను విడిచిపెట్టినప్పుడే నువ్వు బెత్లెహేములోకి రావాలి నానా. ఎందుకో తెలుసా? బెత్లెహేములో యేసు ప్రభు పుట్టాడు నా నాన్న. చెప్పండి, ఆమె బెత్లెహేముకు వచ్చింది కాబట్టి యూదా గోత్రంలో దావీదు వచ్చాడు. అర్థమవుతుందా? ఆమె బెత్లెహేము రాకపోతే యెషీ వద్దుడా? యెషీ నుంచి దావీదు వద్దుడా? హలో, దావీదు చూడండి, రూతు బోయజులకు సల్మాన్ ఏమండి, వారి నందు ఎవరు వచ్చాడు? యెషయా వచ్చాడు. యెషయా నుంచి దావీదు వచ్చాడు. అర్థమవుతుందండి? నేనేమంటానంటే ఇక్కడ ప్రభు చెప్పే మాట అంటే, అటువంటి మోయాబు రాలైనటువంటి రూతు బెత్లెహేముకు రాగానే ఆశీర్వాదమైన వ్యక్తిగా మారిపోయింది. హల్లెలూయా. నేనేమంటానంటే క్రిస్మస్ పర్వదినాలలో మోయాబును విడిచిపెట్టకుండా బెత్లెహేము నాకు రాకుండా ఆశీర్వాదం పొందుకోలేవు కదా. నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మనం ఎప్పుడు పొందుకోగలమో తెలుసా? క్రిస్మస్ ఆనందం, నిజమైన సంతోషం ఆమెకు బెత్లెహేములోనే దొరికింది. ఆమెకి మోయాబులో దొరికిందా? నిరాశ దొరికింది ఆమెకి. మార్గాన్ని తన లైఫ్ ఒక గోల్ దొరికిందంటే దొరకలా. నాన్న, మోయాబులో ఉంటే నీ జీవితానికి గమ్యం దొరకదు, నీకు భవిష్యత్తు దొరకదు. మోయాబులో ఏంటయ్యా అంటే శాపం, దరిద్రం, మరణం, దుఃఖం, ఇవన్నీ ఎక్కడున్నాయి? మోయాబులో. మరి బెత్లెహేములో ఏమున్నాయి? కష్టానికి తగిన ఫలము ఉంది. శాపమును దేవుడు ఏం చేశాడు? ఆశీర్వాదకరంగా మార్చాడు. పనిగొత్తిగా వచ్చిన ఆమె ఏమైపోయింది? యజమానురాల్లాగా ఏమైపోయింది? మార్చేశాడు. అంత మాత్రమే కాదు, ఆమె మోయాబురాలైనప్పటికీ బెత్లెహేమునకు రాగానే శాపగ్రస్తురాలైన మోయాబురాలు ఏమైపోయింది? ఆశీర్వాద వ్యక్తిగా మారిపోయింది. ఈరోజు బెత్లెహేములో ఉన్నటువంటి రెండో అనుభవం ఏంటో తెలుసా? ఆశీర్వాదకర స్థలం. మూడవదిగా బెత్లెహేము ఏంటో తెలుసా? అభిషేకము పొందే స్థలం. చెప్పండి అండి. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయములో మనం చూచినప్పుడు ఏమండి, సమూయేలుతో దేవుడు మాట్లాడతాడు. ఏ సమూయేలా, నువ్వు యెషయా దగ్గరకు వెళ్ళు. ఏమండి, యూదా బెత్లెహేములో యెషయా కుమారుడు ఉంటాడు. యెషయా కుమారుల్లో ఒకరిని నేనేం చేయబోతున్నాను? రాజుగా నేనేం చేయబోతున్నాను? అభిషేకించబోతున్నాను అని అనగానే సమూయేలు తైలపు కొమ్ము తీసుకుని ఏమండి, యూదా బెత్లెహేములో ఉన్నటువంటి యెషయా దగ్గరకు ఎవరు వచ్చారో తెలుసా? సమూయేలు వచ్చాడు. ఎవరు వచ్చారు చెప్పండి? సమూయేలు వచ్చాడు. సమూయేలు దేవుని బిడ్డలారా, ఇప్పుడు సౌలేమో దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపం చేస్తే, ఆజ్ఞను అతిక్రమించి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే, ఇప్పుడు సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదవండి.
అంతట యెహోవా
అంతటి యెహోవా సమూయేలుతో, ఓకే,
ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల మీద రాజుగా కాకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖింతువు?
ఓకే,
నీ కొమ్మును తైలముతో నింపుము.
చూడండి, సమూయేలుతో అంటున్నాడు, నీ కొమ్మును తైలంతో నింపు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
బెత్లెహేమీయుడైన
బెత్లెహేమీయుడైనటువంటి యెషయా యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను.
అతని కుమారులలో రాజుగా నియమించుదును.
అతను కుమారుల్లో ఒకరిని నేనేం చేయబోతున్నాను?
రాజుగా నియమించుదును.
గమనించండి, గమనించండి, గమనించండి. బెత్లెహేము ఏమండి? అభిషేకము పొందుకునే స్థలం. బెత్లెహేములోనే యేసయ్య ఎందుకు జన్మించాడో తెలుసా? ఇప్పుడు ప్రస్తావన ఏంటంటే, సమూయేలు అన్నాడు, ఒరే బాబు, సౌలు నిన్ను రాజుగా నిర్ణయించినందుకు నేను చాలా బాధపడుతున్నాను. అతని ప్లేసులో నేను ఒక వ్యక్తిని, ఎవరో కాదో, నీ కొమ్ములను నువ్వేం చేయాలి? తైలంతో నింపుకో. చెప్పండి, తైలంతో ఎందుకు అబ్బాయి అని అంటే అభిషేకించడానికి కదా, అభిషేకించడానికి కదా తైలం నింపుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? బెత్లెహేమీయుడైనటువంటి యెషయా దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు యెషయా ఎక్కడున్నాడు? బెత్లెహేములో ఉన్నాడు. ఎందుకున్నాడు అంటే ఆ బెత్లెహేములో యెషయా కుమారుల్లో ఒకరిని నేను రాజుగా అభిషేకించబోతున్నాను. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, బెత్లెహేములో దావీదు పుట్టిన స్థలములో రాజైన సౌలు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు మరొక వ్యక్తిని రాజుగా నియమించడానికి దేవుడు ఉద్దేశించి గొర్రెలు కాసుకుంటున్న, ఎవరండి ఆయన? గొర్రెలు కాసుకున్నటువంటి దావీదు గారిని ఇప్పుడు సమూయేలు తైలం కొమ్ము పట్టుకుని బయలుదేరాడండి. యూదా బెత్లెహేము నాకు బెత్లెహేముకు రాగానే యెష్షయి కొడుకు ఒకడు ఎదురయ్యాడు. సమూయేలు అనుకుంటున్నాడు, అటు చూశాడు, హైట్ని చూశాడు, పర్సనాలిటీని చూసి ఈడే రాజు అనుకుంటున్నాడు. కానీ దేవుడు అన్నాడు, రే, మనుషులు లక్ష్య పెట్టు వాటిని ఎవరు? మనుషులు ఏం చూస్తారో పై రూపాన్ని పై వేషాన్ని చూస్తారా, నేనేం చూస్తాను చెప్పండి? నీ హృదయాన్ని చూస్తాడా అబ్బాయి? నీ పై రూపం కాదు, నీ పై వేషం కాదు, నీ హృదయాన్ని ప్రభు చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు దేవుడు అని చెప్పగానే సమూయేలుకి నీరు దిగిపోయింది. వేసి రక్తం వేచేయి. మొదటోడు వచ్చాడు కాదన్నాడు, రెండో వాడు వచ్చాడు కాదన్నాడు, మూడో వాడు వచ్చాడు కాదన్నాడు, నాలుగో వాడు వచ్చాడు చెప్పో కాదని అన్నాడు, ఐదో వాడు వచ్చాడు. అలాగా ఆరోడు వచ్చిన తర్వాత కాదు కాదు కాదన్నాడు. కడసారి వాడు ఏడో వాడు ఎక్కడున్నాడో కొండల్లో గొర్రెను మేపుకుంటున్నాడు. ఎవరో తెలుసు ఆయన? దావీదు. చప్పట్లు కొట్టను గట్టిగా.
ఇప్పుడు తండ్రి అనాలి కదా, అయ్యా ఆరుగురు వచ్చారు కాదని అన్నావు, ఏడో వాడు ఉన్నాడని తండ్రి చెప్పాలి కదా. సమూయేలు అడిగితే గాని చెప్పలేడు కదా. అప్పుడు అడగగానే అంటున్నాడు తండ్రి, అయ్యా కడసారి వాడు ఉన్నాడు అయ్యా, వాడు ఎందుకు పనికిరాడు, ఏ పని చేయలేదని ఆయన ఎక్కడెట్టాం? గొర్రెలు మేపడానికి ఎట్టాం. సమూయేలు వెంటనే వాడిని తీసుకురండి. ఎక్కడో కొండల్లో మేపుకునే గొర్రెలు మేపుకునే వాడిని తీసుకురాగానే పనికిరాని వాడిని చూడగానే ఈడు అన్నగారి దృష్టిలో పనికిరాని వాడుగా ఉన్నాడు, తండ్రి దృష్టిలో పనికిరాని వాడుగా ఉన్నాడు. పనికిరాని వాడే దేవుడు పనికొచ్చేవాడుగా చేసేసాడు. కొట్టండి చప్పట్లో. నిజమే కదా, ఒకప్పుడు మనం పనికిరాని వారమే, సమాజములో పనికిరాని వ్యక్తులుగా ఉన్నాం, మనుషుల దృష్టిలో పనికిరాని వారుగా ఉన్నాం, చేతకాని వారుగా ఉన్నాం, వెలివేయబడి వారిగా ఉన్నాం. నన్ను చిన్నప్పుడు నన్ను అమాయకంగా చూసి వీడెందుకు పనికిరాడు అనుకున్నారు. కానీ పనికిరాని వానినే దేవుడు పనికొచ్చే పాత్రగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మొన్న మా మాస్టర్ వాక్యం వింటున్నాడంట టీవీలోని, అలా పెట్టగా మారుతూ ఉండగా దేవుడు అంటే పడదాడికి. నా బొమ్మ చూడగానే వీడు ఏం చెప్తాడని చూశాడంటే దేవుని స్తోత్రం. వాక్యం విన్న తర్వాత, వింత అయిపోయిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత అంటాడు, ఒరే చిన్నప్పుడు అమాయకంగా ఉన్నావు, నువ్వు చాలా డెవలప్ అయిపోయావు అన్నాడు. దేవుని స్తోత్రం. నేనంట కదా యేసుబాబు నమ్ముకుంటూ నువ్వు డెవలప్ అయిపోతావు అన్నాను. దేవుని స్తోత్రం. కొట్టను చప్పట్లు హల్లెలూయా. నాకు ఎట్టేసావా అన్నాడు. ఏంటి నాకు ఎట్టేసావని ఏమన్నా, నువ్వు ఎంతైనా నువ్వు పాస్టర్ గారు. దేవుని స్తోత్రం. ఏంటి ఈ యేసుబాబుని ఎలాగైనా నాకు అంటకట్టేది, అంటకట్టడం ఏంటి? నీ జాతకం మారాలంటే నా జాతకం మార్చిన దేవుడు నువ్వే అన్నావుగా, నీ జాతకం మారిపోద్దు మాస్టర్ అన్నాను. దేవునికి స్తోత్రం. దెబ్బతే ఆయన ఫోన్ ఎట్టేసాడు ఆయన. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. పనికి రానోడు దేవుడు పనికొచ్చేవాడుగా చేస్తాడు. దావీదు రాగానే వచ్చాడు, అంతే సమూయేలు చూడగానే నేను కోరుకున్నవాడు ఇతడే అని తైలము పోసి ఏం చేశాడండి? అభిషేకించాడు. చప్పలు కొట్టండి గట్టిగా. చూడండి, గొర్రెల కాపర్ని రాజుగా చేసింది బెత్లెహేము రాగానే. దేవునికి స్తోత్రం. అంటే అర్థమవుతుందా? నిన్ను హెచ్చించాలంటే నాన్న నువ్వు బెత్లెహేము నాకు రావాలి, దేవుని అభిషేకాన్ని పొందుకోవాలి. అర్థమవుతుందా? గొర్రెల కాపరి బెత్లెహేము రాగానే తైలం పోయిగానే ఏమైపోయాడండి? రాజుగా హెచ్చించాడు కదా.
పనికి రాని వాడు ఉన్న స్థితిలో నువ్వు హెచ్చించబడాలి, నీ కుటుంబం హెచ్చించబడాలి, నీ పిల్లలు హెచ్చించబడాలి అనుకుంటున్నారా లేదా? కుటుంబం హెచ్చించబడాలనుకుంటున్నావా? నీ పిల్లలు హెచ్చించబడాలనుకుంటున్నావా? నువ్వు ఉన్నతమైన స్థితిలో వెళ్ళాలనుకుంటున్నావా? నువ్వు ఏం చేయాలి తెలుసా? బెత్లెహేమునకు రావాలి. కొట్టో చప్పట్లో హల్లెలూయా. బెత్లెహేముకు రాగానే, తైలం అతని మీదకి రాగానే ఏం చేశాడు తెలుసా? నిన్ను హెచ్చించాడు. ఇప్పుడు నేను అంటాను, యేసు ప్రభు బెత్లెహేములో ఎందుకు పుట్టాడు తెలుసా? పనికిరాని నిన్ను పనికొచ్చేవాడిగా చేయడానికి, నిన్ను హెచ్చించడానికి ఆయన ఎక్కడికి వచ్చాడు? బెత్లెహేములో పుట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. మన జీవితాలను పరిపాలించడానికి, ఏమన్నా మనశ్శాంతిని ఇవ్వడానికి, సమాధానం అనుగ్రహించడానికి యేసు ప్రభు బెత్లెహేములో పుట్టింది ఎందుకోసమో తెలుసా? పనికి రాని వాణ్ణి పనికొచ్చేవానిగా చేయడానికి. గొర్రెల కాపర్ని రాజుగా దేవుడు ఏం చేశాడు? హెచ్చించడానికి. యేసునాథుడు బెత్లెహేములో జన్మించింది అందుకే కదా. చాలా మందికి క్రిస్మస్ అంటే ఏదో కొత్త బట్టల వ్యవహారం అదే అనుకుంటారు. పనికి రాని మనల్ని పనికొచ్చే వ్యక్తిగా దేవుడు చేయడానికి బెత్లెహేములో యేసు ప్రభువు జన్మించాడు. ఏం చేశాడండి? అమ్మా బెత్లెహేములకి ఎందుకు వచ్చాడు రా? ఇప్పుడు పనికిరాని దావీదు బెత్లెహేముకు రాగానే, తైలపు అభిషేకం అతని మీదకి రాగానే ఏమైపోయాడో తెలుసా? రాజుగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. నిజమే, బెత్లెహేములో అటువంటి ఉన్నతమైన అనుభవాలు పరిశుద్ధాత్మను మన కొరకు దాచి ఉంచాడు కదా. చివరిది నాలుగోది ఏంటో తెలుసా? ఈ బెత్లెహేములోనే రక్షకుణ్ణి మనకు అనుగ్రహించిన స్థలం తెలుసు కదా. లూకా సువార్తలో 2వ అధ్యాయములో, లూకా సువార్త 2వ అధ్యాయం ఏమండి, ఇది మనకు తెలిసిన సండే స్కూల్ వాక్యమే. 7వ వచనం నుంచి మనం చూస్తే 2వ అధ్యాయం 8వ వచనం చదవండి.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఓకే.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము
ఈయనే ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు.
మీ కొరకు పుట్టి ఉన్నాడు.
వింటున్నారా?
ఆ కారణం ఏంటో తెలుసా? దావీదు పట్టణమే. ఇప్పుడు యేసు ప్రభు వారు కూడా ఎక్కడ పుట్టాడంటే బెత్లెహేములో, దావీదు పట్టణం అనే బెత్లెహేములోనే పుట్టాడు. ఇప్పుడు ఆ రాత్రి మందలు కాసుకుంటున్నారు గొర్రెలు కాపర్లు. ప్రభు దూత ప్రత్యక్షమై వాళ్ళతో మాట్లాడింది, దావీదు పట్టణం మందు నేడు రక్షకుడు అని చెప్పగానే ఆ గొర్రెల కాపర్లు ఏం చేశాడు? 15వ వచనం చూస్తే, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యము
గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యము మనకు తెలియజేయించి
తెలియజేయించున్నాడు గనక మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడు గొర్రెల కాపర్లు రక్షకును చూడడానికి ఎక్కడికి వచ్చారండి? మరి అంతకు ముందు గొర్రెల కాపర్లు ఎక్కడున్నారు? పొలములో ఉన్నారు. ఎక్కడున్నారు? పొలంలో ఉండి ఏం చేస్తున్నారు? మందలను కాచుకొనుచున్నారు. పొలాన్ని విడిచిపెట్టి బెత్లెహేమునకు వస్తున్నారు. ఈ పొలం ఏంటో తెలుసా? పాపం. లోకమనే పాపమును విడిచిపెట్టి ఇప్పుడు ఎక్కడ రావాలి మనం? దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే ఈ సమయంలో తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు పొలములో ఉండుండగా గబ్రియేలు దూత వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని చెప్పగానే ఆ దూతలు చెప్పేసి ఎక్కడికి వెళ్ళిపోయినట? పరలోకం వెళ్ళిపోతే ఈ గొర్రెల కాపరులు అంటున్నారు, జరిగిన ఈ కార్యము ప్రభువే మనకు తెలియజేశాడు కాబట్టి మనం ఏం చేద్దాం? బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి.
వెళ్ళి చూతూ ఒకరితో ఒకడు చెప్పుకుని
వినాలి. ఇక్కడ లోకాన్ని విడిచిపెట్టి వాళ్ళు వచ్చారు. పొలమును విడిచిపెట్టి అనగా లోకాన్ని విడిచిపెట్టి, మందలు అనగా వారు చేసే పనులను విడిచిపెట్టి ఎక్కడికి వచ్చారు చెప్పండి? ఏసైను చూడాలంటే లోకం అనే పాపాన్ని విడిచిపెట్టాలి నాన్న. నీ సొంత కార్యాలు, సొంత పనులు నువ్వేం చేయాలి?
విడిచిపెట్టాలి.
విడిచిపెట్టలేము. ఏసై మాత్రం అన్ని ఇచ్చేయాలి. దేవునికి స్తోత్రం. అడ్డంగా దీవించేయాలి, నిన్ను ఆశీర్వదించేయాలి. యేసుబాబు కోసం ఏమి వదలవు నువ్వు. దేవునికి స్తోత్రం. ఆయన మాత్రం వచ్చేయాలి. ప్రభా ఆకాశ వాకిళ్ళు విప్పి పట్ట చాలంత దీవెనలు ఏం చేయాలి? కుమ్మరం చేయాలంట. దేవునికి స్తోత్రం. ఈవిడ మాత్రం లోకం విడిచిపెట్టదు. దేవునికి స్తోత్రం. ఈ గొర్రెలు కాపర్లాగా ఆ లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టదు, బెత్లెహేముకి రాదు, ఏసైని చూడదు. ఏసై మాత్రం ఏం చేయాలి? అడ్డంగా ఆశీర్వదించేయాలంట. దేవుని స్తోత్రం. అది సూటబుల్ కాదు కదా.
హలో వినండి, చాలా అంతర్యం ఉంది. ఆత్మీయంగా పాఠం చూస్తే ఎక్కడికో దిగుతుంది. దేవుని స్తోత్రం. కొంత ఆలోచన చేస్తే వాక్యం ఇది. బెత్లెహేముకు వచ్చారు సార్ యేసయ్యని చూడడానికి. ఏం విడిచిపెట్టి? పొలమును విడిచిపెట్టి. లోకాన్ని విడిచిపెట్టాలి కదా. లోకములు ఏముంది? లోకాశలు ఉన్నాయి. లోకములు ఏమున్నాయి? అలవాట్లు ఉన్నాయి. ఏమంటే శరీర అలవాట్లు విడిచిపెడుతున్నారా? ఛాలెంజ్గా చెప్తున్నాను వినండి. స్టార్ అని పోటీ పోటీ మీద మందు కాల్ చేసి, మందు వేసేసి, బిర్యానీలు వేసేసి చేసి రక్తం వేసేయం. దేవుడు దాన్ని హర్షింతాడా? హలో, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న యవనస్తులారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. తాగుబోతే వేషాలైతే దేవుడు సహిస్తాడా? సహించడు కదా. క్రిస్మస్ పేరు చెప్పి ఏమంటే భయంకరంగా జీవిస్తే నేనేమంటానంటే, నువ్వు లోకాన్ని విడిచిపెట్టు, లోకపు అలవాట్లు విడిచిపెట్టు. నూతన వస్త్రాలు కాదు, నీ మనసు నూతనం అవ్వాలి, నీ తలంపులు నూతనం అవ్వాలి, నీ ఆలోచన నూతనం అవ్వాలి. నువ్వు బెత్లెహేమునకు వెళ్ళే అనుభవం కావాలి కదా. అదే బెత్లెహేమునకు వెళుదము రండి. ఎందుకు తెలుసా? యేసయ్యను చూడడానికి. హల్లెలూయా. నాలుగోది చెప్పండి, బెత్లెహేములో ఎవరున్నారండి? రక్షకుడు ఉన్నాడు సార్. ఎవరున్నారు? మనం బెత్లెహేముకి ఎందుకు వెళ్ళాలి? డెకరేషన్ బాగుందనా వెళ్ళటానిక? పశువులు పాక బాగా వేసారనా? చెప్పండి. ప్రేమ విందు బాగా పెట్టారనా? మాంసం కూర వండారా లేదా? బిర్యానీ వండారా లేదా? బూర్లు వేసారా లేదా? సాంబార్ వండారా లేదా? ఎర్రే నాన్న, బెత్లెహేము చూడటానికి ఇట్లుగా వెళ్ళేది మనం. ఇప్పుడు క్రిస్మస్లో ఉండేది ఇదే కదా, రక్తమే జై. హల్లెలూయా. పాపము నుంచి నరకము నుంచి రక్షించడానికి అందరికీ కావలసిన వాడు యేసు. ఆయన ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో పుట్టాడు. ఆయన ఏంటో తెలుసా? అందరికీ ప్రభువు. దేవునికి స్తోత్రం కలుగునగా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఆ రక్షకుడిని యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. చెప్పండి, ఆ గొర్రెల కాపర్లు లోకమనే పొలాన్ని విడిచిపెట్టారు. నేను అడుగుతున్నాను, విశ్వాసులుగా లోకమనే పొలాన్ని విడిచిపెట్టావా? పాపమనే పొలాన్ని విడిచిపెట్టావా? చెడ్డు వ్యసనాలనే పొలాన్ని విడిచిపెట్టావా? అక్రమమనే పొలం విడిచిపెట్టావా? చెప్పండి. పరిశుద్ధతను ముసుగు వేసుకుని ఇవన్నీ లోపల గూడు కట్టుకుని చెప్పండి, లౌకికమైన కార్యాలు మనం మానేవా? ధైర్యంగా నువ్వు యేసయ్యకి చెప్పగలవా? నువ్వు అది విడిచిపెట్టకుండా నువ్వు బెత్లెహేముకి ఎలా రాగలవు? నువ్వు నోట్ this point. అవును, అంతే కదా, ఆలోచన చేయాలి కదా. వీళ్ళ పొలాలు విడిచిపెట్టారు, మందలు విడిచిపెట్టారు, బెత్లెహేమును చూద్దాం రండి. ఎందుకు నానంటే యేసయ్యను చూడడానికే.
అది పాయింట్ సార్. క్రిస్మస్లో ఎవరిని చూడాలి మనం? అంతేగాని ఎవరు కొత్త చీర కట్టుకుందా లేదా, శంప సవరాలు ఎట్టిందా లేదా, పెయింటింగ్ వేసిందా లేదా. హలో, బెత్లెహేములోకి వచ్చేది ఎందుకంటే యేసయ్యను చూపించడానికి. యేసయ్యను చూపించే క్రిస్మస్ చేయాలి మనం. అది మరి హల్లెలూయా. కొత్త బట్టలు లేకపోయినా యేసయ్య నీలో ఉంటే అదే చాలు. దేవునికి స్తోత్రం. నీ క్యారెక్టర్ను చూపించాలి. యేసయ్యను సమాజానికి చూపించాలంటే నువ్వు పొలమును విడిచిపెట్టాలి, నువ్వు బెత్లెహేమునకు రావాలి. అది ఏం రావాలి? బెత్లెహేమునకు రావాలి. రాకుండా చూడకుండా జ్ఞానులైన వారు ఎక్కడికి వచ్చారు? యూదా బెత్లెహేమునకు వచ్చారు కదా. వచ్చిన వాళ్ళు అమాయకులు కాదు సార్. జ్ఞానులంటే ఎవరండి? శాస్త్రాలు తెలిసిన వారు. మనలాగా అమాయకుల వ్యక్తులు కాదు, అమాయక చక్రవర్తులు కాదు వాళ్ళు. వాళ్ళ శాస్త్రాల్లోనే రాయబడింది, రక్షకుడు అనేవాడు పుట్టినప్పుడే నక్షత్రం పుట్టింది. ఇప్పుడు ఆయన జ్ఞానులకే తెలిసింది యేసయ్య ఎవరో కదా. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వచ్చారండి సార్? ఎక్కడికి వచ్చారు సార్? ఆ నక్షత్రాన్ని వెంబడిస్తే ఎక్కడికి వచ్చారు? ఎందుకు వచ్చారు? యేసయ్య ఎదుట సాగిలు పడ్డారు, పూజించారనుంది, పెట్లు విప్పారనుంది, బంగారం తెచ్చారనుంది, సాంబ్రాన్ని తెచ్చారు. ఏం తెచ్చారమ్మా? పాట పాడుతాం కదా, దేవుని స్తోత్రం. బంగారం తెచ్చేయండి మరి, యేసుబాబు పుట్టాడు కదా. నువ్వు లోకాన్ని విడిచిపెట్టకుండా వస్తే అది నాకెందుకు యేసు రక్త విజయం? నువ్వు బెత్లెహేముకి రావాలి సార్, బెత్లెహేముకి రావాలి సార్. మీరు బెత్లెహేముకి రాకుండా, పొలాలు ఇడిచిపెట్టకుండా, మందలు ఇడిచిపెట్టకుండా, బెత్లెహేముకి రాకుండా వాళ్ళు యేసయ్యని ఎలా చూడగలిగారు? ఏమంటే ఆయా దేశాల నుంచి విడిచిపెట్టి యూదా బెత్లెహేమునకు వచ్చారు. ఎవరు? జ్ఞానులు. ఎందుకు వచ్చారు? యేసు ప్రభువుని ఆరాధించటానికి. చూచి ఏం చేశారండి? చూచి సాగిలపడి పూజించి మనసారా ఏం చేశారు? నువ్వు బెత్లెహేముకి వచ్చావా? నువ్వు ఎవరిని చూడటానికి వస్తున్నావు బెత్లెహేముకి? యేసయ్యను చూడటానికి. చెప్పండి సార్, ఇప్పుడు ఎవరిని చూడాలి? యేసయ్యను చూడాలి. ఇప్పుడు బెత్లెహేములో రక్షకుడు పుట్టాడు కదా. ఇప్పుడు బెత్లెహేమునకు మనం ఏం చేయాలి? రావాలి కదా. నిజ రక్షకుడైన యేసయ్యను మనం చూడాలి కదా. చూసే అనుభవంలోనికి మనం రావాలి కదా. ప్రభువే మనతో మాట్లాడుతున్నాడు కదా. గ్రీకు దేశస్థులంట యేసయ్యను చూడ్డానికి వచ్చారట ఆ పండగలో. నిజమే, పండగ అంటే ఏమైపోయింది? ఇంటి పండగ అయిపోయింది. ఇంటి పండగ గురించి ఆలోచిస్తున్నారు. దేవుని స్తోత్రం. ఎప్పుడు దులపాలి, ఏం చెయ్యాలి, పెయింటింగ్ వెయ్యాలా, ఈ గిన్నెలు తోమాలా, హెచ్చు రక్త వేద్యం, అది అయిపోయింది. తర్వాత అంటే ఒంటి పండగ సార్. ఒంటి పండగ ఏంటి? ఏ బట్టలు కొనుక్కోరా మీరు? దేవుని స్తోత్రం. క్రిస్మస్ పండగ, హల్లెలూయా స్తోత్రం. జనవరి 1 కోటి, క్రిస్మస్ ఒకటి, హల్లెలూయా. ఇంటికాడ క్రిస్మస్ ఒకటి, కొత్త బట్టలు. అదేం పండగ అది? ఒంటి పండగ. ఒంటి పండగ అయిన తర్వాత పంటి పండగ.
పండు పండగ అంటే ఏంటి? అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం. ఇది అర్థం అవ్వకపోతే వేస్ట్, ఏసు రక్తం వేచి. హలో, క్రిస్మస్ పండగ అంటే అవన్నీ ఏం కాదు, సరదాగా చెప్పట్లేదు. పండగ ఏంటంటే నువ్వు లోకం విడిచిపెట్టాలి, బెత్లెహేముకి రావాలి, యేసును చూడాలి, అదే పండగ. యేసును చూడడానికి వారు పండగలు ఎక్కడికి వచ్చారండి? బెత్లెహేములోకి వచ్చారు సార్. మన నిజ జీవితాలలో బెత్లెహేములో యేసు ప్రభు ఎందుకు జన్మించాడంటే, ఏమండి, ఆ బెత్లెహేములో యేసయ్య ఎందుకు జన్మించాడంటే ఆ మన ఆ అనుభవంలోనికి నీవు నేను మనము రావాలని కదా పరిశుద్ధాత్ముడు మాట్లాడేది. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అందరూ మోకరిస్తారా? ఈరోజు బెత్లెహేములోనే ఆ రక్షకుడైన యేసయ్య ఎందుకు జన్మించాడో నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ సేవకుల నుంచి మాతో మాట్లాడావు.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు ప్రభువా. రాత్రికాల సమయంలో నైనా నీ దాసుని అభిషేకించి ప్రభువా, అయ్యా నైనా నీకు స్తోత్రాలు తండ్రి. బెత్లెహేమును గురించి ప్రభువా మరి 4 విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీ కొందనాలు నాయనా. అయ్యా నా ప్రభువా, మోయాబును విడిచిపెట్టి ఎప్పుడైతే బెత్లెహేమునకు వెళ్ళారో ప్రభువా, సమృద్ధిని పొందుకుని ఉన్నారు తండ్రి, నీ ఆశీర్వాదాన్ని పొందుకుని ఉన్నారు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. బెత్లెహేములో ఎటువంటి ఆశీర్వాదం ఉన్నదో అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. బెత్లెహేములో అభిషేకం ఉన్నదని నాయనా అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. బెత్లెహేములో రక్షకుడు ఉన్నాడని నాయనా అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయనా లోకాన్ని విడిచిపెట్టి, మోయాబును విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి నాయన అయ్యా నా తండ్రి సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువా అయ్యా నిన్ను చూడటానికి ప్రభువా బెత్లెహేముకు రావాలని నాయన అయ్యా నాయనా నీ సన్నిధికి రావాలని ప్రభువా అయ్యా నీ ఉన్న చోటికి రావాలని నాయనా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. పండగంటే అయ్యా నాయనా క్రొత్త వస్త్రాలు కట్టుకోవటం కాదు గాని నాయనా అయ్యా పిండి వంటలు వండుకుని తింటాం కాదు గాని ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా నా తండ్రి అనేక మంది హృదయాలలో నీవు జన్మించాలి ప్రభువా. అయ్యా అనేక మంది హృదయాలలో నీవు పుట్టాలి నాయనా, నీకు స్తోత్రాలు.
అదే నిజమైన పండగని నైనా అయ్యా నీ వాక్యము ద్వారా ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నైనా నీకు స్తోత్రాలు తండ్రి. అటువంటి వాతావరణములోనికి మమ్మల్ని నడిపించండి దయగల ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అటువంటి ఆత్మ సంబంధులుగా అయ్యా మమ్ములను మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి కూడా వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నాను. విత్తబడిన మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్లారా ఇక్కడ కూడినకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.